నమస్తే వెల్కమ్ టు న్యూస్ ఐటీడీ గోశాలలో ఆవులు చనిపోయినట్లు ప్రచారం చేస్తున్న టీటీడీ మాజీ చైర్మన్ బోర్డు మెంబర్ రాజు సవాల్ విస్తున్నారు గోశాలలో వంద గోవులు మరణించాయని భూమన నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి టీటీడీ బోర్డు మెంబర్ పదవికి రాజీనామా చేస్తానని లేదంటే నీవు శాశ్వతంగా రాజకీయాల నుండి తప్పుకుంటావా అంటూ కరుణాకర్ సవాల్ విస్తున్నారు టీటీడీని అప్రతిష్ట పాలు చేసే విధంగా భూమున అసత్య ప్రచారం చేశారన్నారు ఎక్కడో చనిపోయిన గోవులను టిటిడి గోశాల్లో చనిపోయినట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారావు వాస్తవంగా మూడు నెలల్లో ఇరవై గోవులు మాత్రమే చనిపోయాయి అన్నారు భూమున వైవి సుబ్బారెడ్డిలు టిటిడిని ఆదాయ వనరుగా మార్చుకున్నారన్నారావు టికెట్లు అమ్ముకున్న దుర్మార్గుడు భూమునాని ఎమ్మెల్యే ఎంఎస్ రాజు కామెంట్ చేశారు నిన్నటి రోజు టిటిడి మాజీ చైర్మన్ వైఎస్ఆర్సిపి మాజీ శాసన సభ్యుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి టీటీడీని అప్రతిష్టపాలు చేసే విధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తుల్ని అయోమయంలో పడేసే విధంగా మతాలని రెచ్చగొట్టే విధంగా తీవ్ర వ్యాఖ్యలు చేయడం జరిగింది ఎక్కడో గోవులు మరణిస్తే ఆ ఫోటోలు తీసుకొచ్చి టీటీడీ గోశాలలో వందకు పైగా గోవులు మృతి అని చెప్పేసి అసత్యపు అపతపు ప్రచారాన్ని భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా అసత్యాలు మాట్లాడడం జరిగింది కరుణాకర్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత టీటీడీ ప్రతిష్టని పెంచే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది అదేవిధంగా బోర్డు నియామకం తర్వాత బోర్డు చైర్మన్గా బీఆర్ నాయుడు గారు పాలక మండలి బాధ్యతలు తీసుకున్న తర్వాత అదేవిధంగా ఈవో గారు కానీ అడిషనల్ ఈవో గారు కానీ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం గత ఐదు సంవత్సరాల్లో టీటీడీ ప్రతిష్టకు భంగం కలిగింది భక్తులు చేదరించుకునే విధంగా గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బొమ్మన కరుణాకర్ రెడ్డి గారు కానీ సుబ్బారెడ్డి గారు కానీ చైర్మన్గా ఉన్నప్పుడు టీటీడీని ఆదాయ వనరుగా మార్చినటువంటి దుర్మార్గులు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్లు ఇద్దరు అదేవిధంగా అప్పటి ధర్మారెడ్డి ఈవోగా ఉన్నప్పుడు కూడా అనేక అవకతవకలు కుంభకోణాలు డాలర్లు మాయం అదేవిధంగా టికెట్లని కోట్ల రూపాయలకి టికెట్లని గత ఐదు సంవత్సరాలు అమ్ముకోవడం జరిగింది టీటీడీని ఆధ్యాత్మిక కేంద్రంగా కానీ లేదా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక శాతం కొలిసే వెంకటేశ్వర స్వామి భక్తుల్ని భక్తుల నమ్మకాల్ని అమ్ముకునే విధంగా వ్యవహరించినటువంటి దుర్మార్గుడు మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈరోజు నాయుడు గారి నాయకత్వంలో కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలు సలహాలు ఆదేశాల మేరకు ఏదైతే గత ప్రభుత్వంలో అప్రతిష్ట పాలైందో టీటీడీ ప్రతిష్ట ఆ ప్రతిష్టను పెంచే విధంగా సామాన్య భక్తుల్ని విరివిగా టీటీడీ వచ్చే విధంగా స్వామివారి దర్శనం కోసం అనేక మార్పులు తీసుకురావడం జరిగింది నిన్న ఏదైతే భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడారో వంద ఆవులకి పైగా మరణించాయి టీటీడీ గోశాలలో అని చెప్పి ఏదైతే మాట్లాడారో ఆ ఫోటోలు ఏదైతే మీడియాకు చూపించారో అది టీటీడీ గోశాలకు సంబంధించినటువంటి ఫోటోలు కాదు అన్ని అసత్యాలు అబద్ధాలు జియో ట్యాగింగ్ లేదు పరిశుభ్రత లేదు ఆవుల యొక్క జనన మరణ ధృవీకరణాలు అసత్య పట్టించుకోవడం లేదని చెప్పేసి మాట్లాడడం జరిగింది సామాన్య భక్తులు గోశాలను సందర్శించినటువంటి భక్తులు అనేక మంది మాట్లాడడం జరిగింది పరిశుభ్రంగా ఉన్నాయి గతం కంటే ఇప్పుడు గోశాలని పరిశుభ్రంగా ఉంచారని చెప్పేసి మాట్లాడడం జరిగింది ఈవో కానీ అడిషనల్ ఈవో గారు కానీ లేదా చైర్మన్ గారి ఆధ్వర్యంలో కానీ గోశాలని ఎప్పటికప్పుడు పర్యవేక్షించడం జరుగుతూ ఉంది అక్కడ దాదాపు రెండు వందల అరవై ఆరు మంది సిబ్బంది గోవుల యొక్క పరిశుభ్రత కానీ ఆరోగ్యాన్ని కానీ చూడడం జరుగుతుంది జియో ట్యాగింగ్లు ఉన్నాయా లేదా లేదా అక్కడ జనన మరణాల నమోదు స్పష్టంగా ఉందా లేదా అనేది నీ కళ్ళ కట్టినట్లు చూపిస్తాం గతం గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ వేల సంఖ్యలో ఆవులు ఉన్నప్పుడు వృద్ధాప్య కారణంగా కానీ లేదా అనారోగ్య కారణంగా కానీ లేదా డెలివరీ సమయంలో కానీ సగటుకు ఎనిమిది నుంచి పది నెలకు మరణించడం మరణించడం అనేది గతం నుంచి జరుగుతూ ఉంది ఈ మూడు నెలల కాలంలో మూడు నెలల కాలంలో దాదాపు ఇరవై ఇరవై ఐదు లోపు గోవులు మరణించడం జరిగింది నిన్నటి రోజు ఒంటిమిట్టలో సీతారాముల కళ్యాణం వైభవంగా జరగడం అక్కడికి లక్షలాది మంది భక్తులు రావడం లక్షలాది మంది లైవ్లో ఆ కళ్యాణాన్ని చూస్తున్నటువంటి తరుణంలో హిందూ ధర్మం పైన టీటీడీ పైన లేదా శ్రీవారి భక్తుల్ని అయోమయంలో నెట్టివేయడానికి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా అసత్యపు మాటలు తప్ప కరుణాకర్ రెడ్డి మాట్లాడినటువంటి మాటల్లో వాస్తవాలు లేవని చెప్పేసి హిందువులు కానీ శ్రీవారిని కొలిసేటువంటి భక్తులు కానీ గమనించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా పొలాల మధ్య మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం వీళ్ళకి ఆనవాయితీ నిన్నటి రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అదేవిధంగా టీటీడీ చైర్మన్ గారి నాయకత్వంలో కళ్ళుల పండుగగా ఎప్పుడు కని విని జరగని విధంగా సీతారాముల కళ్యాణం జరుగుతూ ఉంటే కోట్ల మంది భక్తులు టీవీల ద్వారా వీక్షిస్తూ ఉంటే లక్షలాది మంది భక్తులు ప్రత్యక్షంగా అక్కడికి వస్తే ఎక్కడా కూడా భక్తులకి అసౌకర్యం కల్పించకుండా అన్ని సౌకర్యాలు కల్పించి కన్నులు పండుగ సీతారాముల కళ్యాణం జరుపుతూ ఉంటే జీర్ణించుకోలేక ఓర్చుకోలేక భక్తుల్లో అయోమయం చేయడానికి అయోమయం క్రియేట్ చేయడానికి చేసినటువంటి కుట్ర తప్ప మరొకటి కాదు మీరు కరుణాకర్ రెడ్డి గారిని ఒకసారి గమనిస్తే గతంలో నేను నాస్తికున్ని అని చెప్పి మాట్లాడినటువంటి మాటలు కానీ అదేవిధంగా తిరుమల కొండపైన ఏముంది నల్లరాయి పెకిలిస్తానని చెప్పి అహంకారంతో మాట్లాడినటువంటి మాటలు కానీ అదేవిధంగా ఏముంది అక్కడ మొక్కాల్సినటువంటి అవసరం లేదు అదొక నల్ల రాయి చెప్పులతో వేస్తానని కూడా ఇదే కరుణాకర్ రెడ్డి మాట్లాడడం జరిగింది ఇతనికి భక్తి ఉందా శ్రీవారి పట్ల ఇతను ఈరోజు సనాతన ధర్మం గురించి హిందూ ధర్మం గురించి ఆధ్యాత్మికంగా మాట్లాడడం ఏదైతే ఉందో అది కేవలం భక్తుల్ని మనోభావాలు దెబ్బతీసి విద్వేషాలు రెచ్చగొట్టే కుట్ర తప్ప మరొకటి కాదని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తాను చెప్తారు ఈ రోజుకి దుర్మార్గంగా చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఎర్రచందనము అదేవిధంగా పైన టీటీడీ ఆదాయ వనరుగా కనిపించింది తప్ప ఏ రోజు కూడా ఏ రోజు కూడా ముందున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఈరోజు కరుణాకర్ రెడ్డి గారికి కానీ మీ కుటుంబాల్లో జరిగేటువంటి సాంప్రదాయాలు ఏంటివి మీ కొడుకు కూతుర్ల యొక్క వివాహాలని ఏ సాంప్రదాయంగా చేశారు ఈరోజు మీరు టీటీడీ మీద కానీ హిందుత్వం మీద కానీ మాట్లాడేటువంటి నైతిక హక్కు మీకుందా టీటీడీ చైర్మన్గా పనిచేసినటువంటి వ్యక్తి ఇతర మత ఆచారాలతో కుటుంబంలో ఈరోజుకి కూడా ఈరోజు కూడా మొన్న జరిగినటువంటి కొడుకు వివాహం కానీ ఈ రోజుకి కానీ నీ కుటుంబంలో జరిగేటువంటి ప్రార్థనలు ఏంటివి పూజలేంటివి బహిరంగంగా చెప్పే దమ్ముందా ఇది ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఎంత అప్రదిష్ట పాలైందో సామాన్య భక్తులు అక్కడికి వెళ్ళి అనేక మంది వీడియోలు పెట్టడం జరిగింది చీదరించుకోవడం జరిగింది ఇంకొకసారి తిరుమలకి రాము అని చెప్పి చెప్పడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత టీటీడీని ప్రక్షాళన చేయడం జరిగింది సామాన్య భక్తులకి దేవుణ్ణి దగ్గర చేసే మార్గాలు సామాన్య భక్తులకి దర్శనాలు దగ్గర చేసే విధంగా అనేక చర్యలు తీసుకోవడం జరిగింది నేను ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్న కరుణాకర్ రెడ్డి గారు మీరు మీరు కానీ మీ ముఖ్యమంత్రి కాని ముఖ్యమంత్రి గారు కానీ టీటీడీలో తీసుకునే నిర్ణయాలు ఏంటివి నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర వరకు టీటీడీలో ఏదైనా ప్రక్షాళన జరిగిందంటే నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర వరకు ఈరోజు నిత్యాన్నదానం కానీ హాస్పిటల్స్ కానీ సేవా కార్యక్రమాలు కానీ గోశాల కానీ ఇవన్నీ నిర్ణయాలు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకున్నారు మీ ముఖ్యమంత్రి గారు మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ ముఖ్యమంత్రి గారు టీటీడీ కోసం తీసుకున్న ఒక్క నిర్ణయాన్ని చెప్పగలవా లేదా నువ్వు చైర్మన్గా తీసుకున్నటువంటి ఒక్క నిర్ణయాన్ని తీసుకోగలవా చెప్పగలవా ఎందుకు ఊరిక లేనిపోని కుట్రలు కుతంత్రాలు టీటీడీ మీద నిత్యం ఈ పది నెలల కాలంలో టీటీడీ మీద అసత్యపు ప్రచారాలు ఏదైతే నువ్వు చేస్తా ఉన్నావో అవి ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులని మేము కూడా పోలీస్ స్టేషన్లో తిరుమల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నాం ఇస్తాం కూడా ఈరోజు ఇంకొకసారి ఇలాంటి అవాస్తవాలు మాట్లాడే ముందు నోరు జాగ్రత్త నాలుగు జాగ్రత్తని కూడా ఈ సందర్భంగా నువ్వు నిన్న చూపించిన దానికి మీరు కట్టుబడి ఉన్నారా ఎందుకు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ఎక్స్ వేదికగా మీరు పెట్టినటువంటి ప్రెస్ మీట్ని ఎందుకు పెట్టడం జరిగింది తర్వాత ఎందుకు డిలీట్ చేయడం జరిగింది ఎందుకు డిలీట్ చేశారు తిరుమల పోలీస్ స్టేషన్లో మీ మీద నేనే కంప్లైంట్ ఇవ్వబోతా ఉన్నా మీరు నిజంగా మీకు సవాల్ విసురుతా ఉన్నా మీకు సవాల్ విసురుతా ఉన్నా నిన్న మీరు మాట్లాడినటువంటి మాటలకు కట్టుబడి వందకు పైగా గోవులు మరణించాయి టీటీడీ పాలక మండలి టీటీడీ అధికారులు అశ్రద్ధ వహిస్తూ ఉన్నారు అని చెప్పి నిన్న ఏదైతే మీరు ఫోటోలు ఫోటోలు చూపించారో వందకు పైగా గోవులు మరణించాయని మీరు నిరూపిస్తారా మీరు నిరూపిస్తే నేను టీటీడీ బోర్డు మెంబర్గా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా మీరు నిరూపిస్తే మడకసిర శాసనసభ్యత్వానికి కూడా నేను రిజైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నా మీరు మీరు నిరూపించలేని పక్షంలో శాశ్వత రాజకీయ సన్యాసం తీసుకోగలరా మీకెక్కడుంది నైతిక మీ మీకెక్కడు నైతికత శ్రీవారిని చెప్తూ కొడతా శ్రీవారి విగ్రహాన్ని పెగిలిస్తానని చెప్పినటువంటి మీరు అసత్యపు ప్రమాణ స్వీకారాలు చేయడానికి కూడా అక్కడి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి అసత్యపు అబద్ధపు ప్రమాణ స్వీకారాలు చేసినటువంటి అనేక సందర్భాలు ఉన్నాయి ఇప్పుడు కూడా అదే చేస్తారు నేను ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారికి కానీ శ్రీవారిని భక్తితో కొలిసే భక్తులకు కానీ హిందు హిందు హిందువులకు కానీ నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే అసత్యపు ప్రచారాలు చేస్తారో టీటీడీ మీద ఇవి మీరు నమ్మొద్దండిని ఈ సందర్భంగా స్వతహాగా గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీవారి భక్తుడు స్వతహాగా భక్తుడిగా ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ అభివృద్ధి జరుగుతుంది తప్ప ఇలాంటి అసత్యపు ప్రచారాలు ఏవైతే ఉన్నాయో అవి జరగవని కూడా సందర్భంగా